హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎండు చింతాకు పొడి చేస్తున్నాను. చింతాకు, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించు. ముందుగా పల్లీలు వేసుకొని వేయించుకుందాం. చూడండి, పల్లీలు వేగిపోయాయి, తీసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దామండి. చూడండి, ఎండుమిర్చి కూడా వేగిపోయాయి. అదే కడాయిలో చింతాకు, ఎండు చింతాకు వేద్దాం. ఇచ్చుకొని బాగా వేయించుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి ఎండు చింతాకు. అది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మీరు పల్లీలు బదులు నూగులైనా వేసుకోవచ్చండి. చూడండి, చింతాకు బాగా ఫ్రై అయిపోయింది అయిపోయింది చూడండి, బాగా వేగిపోయింది. ఇట్లా క్రిస్పీగా వచ్చి ఇట్లా నలి నలిగిపోవాలి, క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి ఆకు, అప్పుడు వేగినట్టు. చాలా బాగా వేగిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది ఆకు. ముందుగా పల్లీలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దంచుకుందాం. మెత్తగా దంచుకోవాలండి పల్లీలు. ఎండుమిర్చి వేసుకుందామండి. కారానికి సరిపడినట్టు వేసుకుందాం, అన్నీ వేసుకోకుండా మళ్ళీ కారం ఎక్కువైతే. మేము కారం తక్కువ తింటామండి, అందుకే కారం తక్కువ వేసుకున్నాం.
అణుగులు పెట్టేస్తావా?
చూడండి, మెదిగిపోయింది బాగా పల్లీల పొడి. ఇప్పుడు చింతాకు వేసుకుందాం కొంచెం కొంచెం.
చింతాకు కొంచెం కొంచెం వేసుకొని దంచుకుందామండి. చూడండి, మొత్తం దంచేసాను నీట్గా, మెత్తగా అయిపోయిందండి. ఒకటి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. దీని బదులు మీరు ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చండి. నేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. పొట్టు ఒలిచైనా వేసుకోవచ్చు, ఒలచకుండా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసుకుంటాను. బాగా మెత్తగా వెల్లుల్లి కూడా మెదిగిపోయి దంచుకోవాలండి. మెత్తగా దంచేసుకున్నానండి. చూడండి, వెల్లుల్లి కూడా బాగా మెదిగిపోయింది. మెదిగిపోయేట్టుగా దంచేసుకోవాలండి. అయిపోయింది. చూడండి, రెడీ అయిపోయింది ఎండు చింతాకు పొడి, పల్లీలు ఎండు చింతాకు పొడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.